చాలామంది కపుల్ యూజువల్గా ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని అడిగే క్వశ్చన్స్ తర్వాత ఏంటంటే వాళ్ళు యూట్యూబ్లో చూసి, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ, సో వాళ్ళు అడిగే బేసిక్ క్వశ్చన్స్ ఏంటంటే మేము ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి ట్రీట్మెంట్కి ఎప్పటికి వెళ్ళాలి అని చెప్పి ఒక బేసిక్ డౌట్ అయితే ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేసుకునే కపుల్ కానీ, లేకపోతే బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ అయితే ఎప్పుడైతే మేము మిమ్మల్ని కన్సర్న్ అవ్వాలి లేకపోతే కన్సల్ట్ అవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సాధారణంగానండి మ్యారేజ్ అయిన couples, young couples below thirty years అయితే వాళ్ళు న్యాచురల్గా అన్ఇంటరప్టెడ్ ఇంటర్ కోర్స్ అయితే, సో రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ అయినా కూడా వాళ్ళకి వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు. సో ఆల్మోస్ట్ వన్ ఇయర్ వాళ్ళు ట్రై చేసినా కూడా వాళ్ళు ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అంటే డెఫినెట్గా ఒక ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలండి. అదే ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అయితే మాత్రం థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత కపుల్కి యూజువల్గా ఆ గ్రేస్ పీరియడ్ ఏదైతే ఉందో మనం సిక్స్ మంత్స్ ఇస్తాము. సిక్స్ మంత్స్ న్యాచురల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇంటర్ కోర్స్ అవుతున్నా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అంటే డెఫినెట్గా ఒక ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే థర్టీ ఇయర్స్ అనేది ఎందుకు ఇలాగ బెంచ్ మార్క్ కింద చెప్పారు అని అంటే యూజువల్గా ఏంటి విత్ ఏజ్ అనేది ఎగ్ క్వాలిటీ కూడా మనకి తగ్గుతుంది, అలాగే స్పర్మ్ క్వాలిటీలో కూడా కొంత చేంజ్ వస్తుందన్నమాట. సో ఎన్యూప్లాయిడీ రేట్స్ అంటారు, ఇవి కూడా ఏంటంటే విత్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ రేట్స్ అనేవి కొంచెం తగ్గుతూ ఉంటాయి. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని సో న్యాచురల్గా ట్రై చేస్తున్నా కూడా వన్ ఇయర్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వట్లేదు అంటే డెఫినెట్గా ఒక ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వస్తే ఏంటంటే మీకు బేసిక్ స్కాన్ అనేది చేస్తామండి. సో దాన్ని బట్టి ఏంటి మీ ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది, యూట్రస్ లైనింగ్ ఎలా ఉంది, ఇంకేమైనా అండర్లయింగ్ ఇష్యూస్ ఉన్నాయా అనేది మనం సార్ట్అవుట్ చేయొచ్చు. అలాగే మగవారిలో కూడా ఈ రోజుల్లో మనము ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఓన్లీ ఫిమేల్సే కాదండి, మేల్ పార్ట్నర్స్ ఆల్సో ఆల్మోస్ట్ ఈక్వల్గా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇన్ఫర్టిలిటీ అనేది one of the reason with males అనమాట. సో వాళ్ళు కూడా ఏంటంటే సిమెంట్ టెస్ట్ చిన్న పరీక్ష అండి, దానికి ఏమీ ముందు రోజు అడ్మిట్ అవ్వాల్సిన అవసరం అలాంటిది ఏం లేదు, బ్లడ్ టెస్ట్ కూడా ఏం అవసరం లేదు. సింపుల్గా వాళ్ళు వచ్చి సిమెంట్ శాంపుల్ ఇస్తారు. సో మనకి ఆ కౌంట్ అనేది విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకి రిపోర్ట్ వస్తుంది. సో దాన్ని బట్టి మనం ఎలా ప్లాన్ చేయాలి, వెదర్ న్యాచురల్గా ఇంకొక సిక్స్ మంత్స్ వాళ్ళు ట్రై చేస్తే సరిపోతుందా, లేదా ఇంకేమైనా మెడికేషన్తో వెళ్ళాలా, లేదా ఇంకేమైనా కొంచెం అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ లైక్ IUI కానీ, లేదా IUI అవ్వదు డైరెక్ట్గా మనం IVF కి వెళ్ళాలి అని అనుకుంటే ఈ బేసిక్ టెస్ట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇలా ఇవాల్యుయేట్ చేసిన తర్వాత కూడా మనకి రీజన్ ఏమీ దొరకదు అనమాట. సో మేల్స్లో కూడా స్పర్మ్ కౌంట్ బాగానే ఉంటుంది, ఫిమేల్స్లో కూడా ఏ ఫ్యాక్టర్ ఉంటుంది స్కాన్లో కానీ లేకపోతే వాళ్ళ ఓవేరియన్ రిజర్వ్ కానీ ఎగ్ కౌంట్ కానీ అన్నీ నార్మల్ ఉంటాయి, but still they will not have pregnancy. దీన్నే మనం అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటామండి. సో దీనికి చక్కటి పరిష్కారం ఏంటంటే మనకి IVF అనమాట. సో చాలామంది కపుల్స్ న్యాచురల్గా ట్రై చేస్తారు, తర్వాత ట్యాబ్లెట్స్ వాడతారు, తర్వాత ఐయుఐకి వెళ్తారు, మళ్ళీ ల్యాప్రోస్కోపీ చేయించుకుంటారు. చాలా చోట్ల హస్బెండ్ సిమెంట్ టెస్ట్ చేయించుకుంటారు దగ్గర ఉన్న ల్యాబ్స్లో కానీ వాళ్ళు తెలిసిన డాక్టర్స్తో ద్వారా కానీ. అలాగే ఫిమేల్స్ కూడా ల్యాప్రోస్కోపీ చేయించుకుంటారు, ఏమైనా ట్యూబ్స్ ప్రాబ్లమా అని చెప్పి. తర్వాత ఎగ్ కౌంట్ అనేది టూ త్రీ టైమ్స్ చెక్ చేయించుకుంటూ ఉంటారు, మెడిసిన్స్ వాడతారు, లా అంతా బాగానే ఉందంటారు, కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు మేడం అన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో దీనికే మనం మెడికల్గా అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. ఇందులో ఏంటంటే మనం న్యాచురల్గా కానీ మనము మెడికేషన్ ద్వారా కానీ ఐయుఐలో ఏంటంటే ఈ మెథడ్స్ అన్నీ అంటే న్యాచురల్ని కొంచెం బూస్టప్ చేయడానికి అనమాట. సో ట్యాబ్లెట్స్ ద్వారా ఎగ్ వరకు మనం రిలీజ్ చేయడానికి మన చేతుల్లో ఉంటుంది. అలాగే స్పర్మ్ని కొంతవరకు సెలెక్ట్ చేయడానికి ఐయుఐలో మనకు ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇవి చేస్తున్నా కూడా కంటిన్యూస్గా వాళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి, అయినా మాకు ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదు మేడం అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దీనికి ఒక చక్కటి పరిష్కారం ఏంటంటే IVF. IVF ఎందుకు మేడం అంత అడ్వాన్స్డ్ ప్రొసీజర్ అని ఎందుకు చెప్తున్నారు అని, అలా కాదు. యూజువల్గా ఏంటంటే మనం ఏ ప్రొసీజర్లో కూడా న్యాచురల్ మెథడ్స్లో కానీ ఐయుఐలో ఏంటంటే జస్ట్ మనం కొంతవరకు బూస్టింగ్ లాగే ఇస్తాం. కాకపోతే అంటే ఎగ్ అనేది స్పర్మ్ రెండు కలిస్తేనే మనకి ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. సో ఈ బేసిక్ స్టెప్ ఎక్కడన్నా వాళ్ళకి జరగట్లేదు అని అంటే డెఫినెట్గా ఒక IVF ఇక్సీలో ఏంటంటే మనం డైరెక్ట్గా ఎగ్ని అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. అలాగే స్పర్మ్ని డైరెక్ట్గా సెలెక్ట్ చేసి ఎగ్ ప్లస్ ఊసైట్ని స్పర్మ్ని మనమే డైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తాం కాబట్టి ఎంబ్రియో ఫార్మేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇలా ఫామ్ అయిన ఎంబ్రియోస్ని మనం డైరెక్ట్గా ఇంప్లాంట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి నెక్స్ట్ స్టెప్లోనే వాళ్ళకి చాలా మంది కన్సీవ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో దీనికి మనకి చక్కటి పరిష్కారం IVF. సో వీళ్ళ ఏజ్ ప్రకారంగా చూసుకుంటే బిలో ఈ థర్టీ థర్టీ టూ అయితే వీళ్ళకి ఎన్యూప్లాయిడీ రిస్క్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఎర్లీగా వీళ్ళు అప్రోచ్ అయితే వీళ్ళ సక్సెస్ రేట్ బాగుంటుంది. అలాగే ప్రెగ్నెన్సీ పీరియడ్ కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది అనమాట. So once thirty two cross అయిన తర్వాత ఏంటంటే ఇది కారణం అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ ఏంటంటే వాళ్ళకి కూడా సొల్యూషన్ ఉంది. IVF ఇక్సీతో పాటు మనము ఒక చిన్న జెనెటిక్ టెస్టింగ్ అనేది వాళ్ళకి ఒక ఆప్షన్ అనేది ఇస్తాం అనమాట. జెనెటిక్ టెస్టింగ్లో ఏంటంటే ఒక చిన్న ఎంబ్రియో నుంచి చిన్న సెల్ అనేది తీసి మనం టెస్టింగ్ పంపిస్తాం అనమాట, బయాప్సీ. సో that ఆ ఎంబ్రియో అనేది నార్మల్ జెనెటికల్గా నార్మల్గా ఉందా అబ్నార్మల్గా ఉన్నదా అనేది టెస్ట్లో తెలుస్తుంది. సో జెనెటికల్గా నార్మల్ ఎంబ్రియోని మనం ఇంప్లాంట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి కూడా నార్మల్గానే normal pregnancy like below thirty two years వాళ్ళకి ఎలాగా ప్రెగ్నెన్సీ క్యారీ అవుతుంది, సో వాళ్ళకి కూడా అలాగే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే ఒక ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వస్తే అంటే మీ మిమ్మల్ని పూర్తిగా, సో మీ ప్రీవియస్ హిస్టరీ కానీ, మీ తర్వాత మీ ఏజ్ కన్సిడరేషన్, ప్రీవియస్గా మీకు ఏమన్నా అబార్షన్స్ కానీ ఇవన్నీ చూసుకుని ఒక్కొక్క కపుల్కి ఒక్కొక్క టైలర్ మేడ్ అనమాట. వీటిని టైలర్ మేడ్ ప్రోటోకాల్స్ అంటాం. సో ఒక్కొక్క కపుల్కి ఒక్కొక్కలాగా మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి, సో ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మనం కంపేర్ చేసుకోవడానికి ఉండదండి. సో ఇవేంటంటే మీకు ఈ చిన్న చిన్న డౌట్స్ చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో దీన్ని బట్టి ఏంటంటే ఒక్కొక్కరికి మనం న్యాచురల్గా చెప్తాం, ఒక్కొక్కరికి ట్యాబ్లెట్స్ కానీ, ఒకరికి IUI కానీ, ఒక్కొక్కరికి IVF అనమాట. బట్ మనం ఏంటంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ డెసిషన్ అనేది తీసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది ఎర్లీగా వస్తుంది. Thank you thank you.